హాయ్ ఫ్రెండ్స్, ఎట్లురు? నేనైతే మంచిగా ఉన్నా, మీరు కూడా మంచిగా ఉండాలని నేనైతే కోరుకుంటున్నా. ఇంకా మేమైతే ఎప్పటి నుంచో వేములవాడ రాజేశ్వరిని చూడాలని అయితే అనుకుంటే ఇంక ఎన్ని రోజులకైతే మాకైతే బలం పట్టుకొచ్చింది. మేమైతే ఇక ఆడికైతే పోతున్నాము. ఇక ఆడికి పోయినాక ఇక తెల్లారైతే మంచిగా దర్శనం అయితే చేసుకున్నాము. చేసుకున్న తర్వాత ఇంకా అక్కడ చాలామంది కోడెలాగాలను అయితే కట్టేస్తున్నారు, మొక్కుకుంటారు కదా. ఇంకా మేమైతే కోడిలాగలను కట్టేస్తామని అయితే ఏం మొక్కలేదు, అందుకని మేము ఇంకా ఏ కోడిలాగలను కట్టేయలేదు. ఇంకా అక్కడ మా చిన్నోన్ని దాన్ని పట్టుకోరా అని అంటే వాడు కొంచెం భయపడుతుండు. నాకు కూడా ఇంకా జర భయమైంది. ఇక అక్కడ మంచిగా మాకైతే దేవుడైతే దర్శనం అయితే మంచిగా అయిండు. ఇంకా అయిన తర్వాత ఇంకా బయటకైతే వచ్చినాము. బయటకు వచ్చిన తర్వాత మా ఆయన నాకైతే అక్కడ ఈ గాజులను అయితే కొనిచ్చిండు. గాజులు నాకు సింపుల్గా చాలా మంచిగా అనిపించినాయి. ఇక మళ్ళీ తర్వాత మేమైతే ఇంకా లాస్ట్లో ఇట్లా ఫోటో అయితే దిగేసి ఇంకా ఇంటికైతే తోవ పట్టినాం ఫ్రెండ్స్. వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.